యోగాను జీవనశైలిలో భాగంగా చేసుకోవడం ద్వారా శారీరక మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జగిత్యాలలో ఘనంగా యోగా కార్యక్రమం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని జగిత్యల జిల్లా కేంద్రంలోని స్వామి వివేకానంద మినీ స్టేడియంలో శనివారం యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ పాల్గొని అందరితో కలిసి యోగా ఆసనాలు వేశారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ యోగాను జీవనశైలిలో భాగంగా చేసుకోవడం ద్వారా శారీరక మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చని పౌరులు అందరూ ప్రతిరోజు కనీసం కొన్ని నిమిషాలన్నా యోగా చేయాలని కోరుతున్నారని ఆయన తెలిపారు ఈ కార్యక్రమం జగిత్యాల ఆర్డీఓ మహన్ మరియు జిల్లా అధికారులు విద్యార్థులు వివిధ అధికారులు ఉద్యోగులు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు జిల్లా ఆయుష్ శాఖ స్పోర్ట్స్ అథారిటీ సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు कृतः पराभवा येषामिन्दीवरस्यामो कृतयः सोजनात् भर्तारम् धातारम् सर्वकम् वृदा य रामम् श्रीरामम् भेयो भेयो नमाम्यहम् సురకశ్చైక దుజకర్ణికాంభోదలస్ ఘనాకేతరదాధ్యక్షంబస్కందూరజోర ప్రవృత్తి సంయుక్త మన్నినా ప్రియా గృహాణమంగలందీపం శ్రీవాసారౌ అందరూ డిస్టిక్ ఆఫీసర్స్ వేడుకపైకి రావాల్సిందిగా కోరుతున్నాము గారు వెంకటేశ్వర్లు ఎక్కడున్న రావచ్చు మార్షల్ వెంకటేశ్వర్ గారు અમદાગર દેંગલવાળ ગાદે રાઈશંકર ગાદે ફોટો ચંદ્રશેખર ગાદે સાલા નામકે યોગાનવ પરફોર્મ કર છે કેડેશલ પર કસાયahasan મેં દોપત સકાયા సో ఆసనాలు చేస్తే ఏ విధంగా మన బాడీకి లాభాలు జరుగుతాయి ఏ విధంగా బెనిఫిట్స్ వస్తాయి అనే దాని గురించి ఇప్పుడు కొంచెం జస్ట్ షార్ట్ కట్లో మనం మాట్లాడుకుందాం సో యోగాలో బ్యాక్ బెండింగ్ ఫ్రంట్ బెండింగ్ ట్విస్టింగ్ బ్యాలెన్సింగ్ ఫోర్ టైప్స్ ఆఫ్ ఆసనాస్ ఉంటాయి సో ఇవి మన బాడీకి ఏ విధంగా ఉపయోగపడతాయని దాని గురించి జస్ట్ చిన్నగా మాట్లాడదాం ఉదాహరణకు చెప్తాను వినండి యోగా చేయడం వల్ల బాడీ అనేది ఫ్లెక్సిబుల్ అవుతుంది ఫ్లెక్సిబుల్ బా జాయింట్స్ జాయింట్స్ ఫ్లెక్సిబుల్ కావచ్చు బోన్ ఫ్లెక్సిబుల్ కావచ్చు అది మన బాడీలో ఫ్లెక్సిబుల్ అవుతుంది నెక్స్ట్ వన్ ఏంటంటే ట్విస్టింగ్ చేస్తాం ట్విస్టింగ్ చేయడం వల్ల మన బాడీలోని మజిల్స్ అనేటివి ఏమవుతుంది ట్విస్ట్ అవుతున్నాయి లాగబడుతున్నాయి మంచిగా సో అదే మజిల్స్కి టచ్ అయి ఉన్నా ఆనుకొని ఉన్న మన నర్వస్ సిస్టమ్ కూడా ఏమవుతుంది స్ట్రెచ్ చేయడం జరుగుతుంది బాగా లాగడం జరుగుతుంది సో దానివల్ల ఏమవుతుందంటే నర్వస్ ఉన్న ఏమైనా బ్లాక్స్ సరిగ్గా ప్రతి ఆర్గానికి అందకుండా ఉన్న బ్లడ్ సర్క్యులేషన్ నర్వస్ సిస్టమ్ అనేది ఏమవుతుంది కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట ఫ్రీ అవడం వల్ల ఏమవుతుంది మనకు ఆ నర్వస్ సిస్టంలో ఉన్న ఫ్లో అవుతున్న బ్లడ్ అనేది ఇంకా మంచిగా ఫ్లోయింగ్ జరుగుతుంది సో ఎప్పుడైతే మన నర్వస్ సిస్టంలో బ్లడ్ ఫ్లోయింగ్ మంచిగా జరుగుతుందో ఆర్గాన్స్ అన్నిటికీ బ్లడ్ చా మంచిగా అందుతుందో సో అప్పుడు ఏమవుతుంది ఆర్గమ్ ఆర్గాన్ అనేది యాక్టివేట్ అవుతుంది సో డిసీజెస్కి చాలా దూరంగా ఉంటుంది సో ఈ ఫ్లెక్సిబుల్ జరగడం వల్ల మనకు వచ్చేది ఏంటి తెలుసా అండి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది బ్లడ్ మంచిగా జరుగుతుంది బ్లడ్ సెల్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది బ్లడ్ సెల్స్ ఇంప్రూవ్ అవ్వడం వల్ల ఆటోమేటిక్గా మనకు వచ్చేది ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ ఒకసారి మన బాడీకి ఇమ్యూనిటీ పవర్ అందింది అంటే రోగాలకి మనం చాలా దూరం ఉన్నట్టు అంతేనా కదా సో ఇమ్యూనిటీ మన బాడీకి ఇమ్యూనిటీ అందడం కోసమే మనం ఈ ఆసనాలు చేస్తున్నాం ఓకే బెండింగ్ చేస్తున్నాం అండ్ ట్విస్టింగ్ చేస్తున్నాం బ్యాలెన్సింగ్ చేస్తున్నాం రైట్ ఇంకోటి యోగా చేసినప్పుడు మనం చెప్పారు మన గురువులు చెప్పారు కదా ఏమని బ్రీతింగ్ అండ్ ఇంపార్టెంట్ కంపల్సరీ సో బ్రీతింగ్ మనం ఎంత ఎక్కువ తీసుకుంటామో స్విచ్ చేసుకుంటూ బ్రీతింగ్ మనకి ఏమవుతుంది లంగ్స్ నుంచి బ్లడ్కి కన్వర్ట్ అవుతుంది సో బ్లడ్ని మళ్ళీ ఇంకా ఎక్కువగా లోపలి మన శరీర భాగాలకు అందే విధంగా దాన్ని పూజ చేస్తుంది అనమాట అందుకే బ్రీత్ తీసుకుంటూ ఎక్సర్సైజ్ ఆసనాలు చేయాలి అని అనేది ఇది మన స్పోర్ట్స్ అథ్లెట్ ఇవన్నిటికి కూడా యోగా అనేది బ్యాక్ బోన్గా చెప్పడం జరిగింది యోగా అనేది మన ఆసన ఆ కల్చర్ కూడా ఒక బోన్ గా చెప్పడం జరిగింది నోడల్ ఆఫీసర్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ సో ఈరోజు మనము లెవెన్త్ ఇంటర్నేషనల్ యోగా ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము అంటే ఒక టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిందని దశాబ్ది ఉత్సవాలు యోగా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఇప్పుడే మన అందరికీ ప్రతి ఒక్కరు వివరించారు అండ్ ఇంటర్నేషనల్గా కూడా ఈ యోగా ప్రతి ఒక్కరు చేస్తున్నారు మన ప్రభుత్వం వారు దీనిపైన ప్రత్యేకంగా దృష్టి సారించి వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే శ్లోగంతో ఈ సంవత్సరము ప్రతి ఒక్కరికి గ్రామ గ్రామంలో ప్రతి పౌరుడికి కూడా ఈ యోగా చేరువ కావాలని ఈ యోగా డే సెలబ్రేషన్స్ ఈసారి చాలా పెద్ద ఎత్తునగా మనం నిర్వహించుకుంటున్నాము మీకు తెలియని ఇంకొక విషయము ఇప్పుడు మండలానికి ఒక యోగా కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశారు అండ్ దానికి ప్రతి ఒక్క యోగా కేంద్రానికి ఒక మేల్ అండ్ ఫీమేల్ యోగా ఇన్స్ట్రక్టర్లని నియమించారు ఎందుకంటే ప్రతి గ్రామంలో ఏముంటుందంటే నాలెడ్జ్ ఉంటుంది యూట్యూబ్ ఉంటుంది అన్నీ ఉంటున్నాయి కానీ ఎలా చేయాలి ఏం చేయాలి మనం ఏ డిసీజెస్కి ఎలా చేయాలి ఎందుకంటే ప్రతి ఒక్కరు అన్ని ఆసనాలు వేయలేరు ఒక్కొక్క కొంతమందికి బీపీ ఉంటుంది కొంతమందికి షుగర్ ఉంటుంది కొంతమందికి బ్యాక్ పెయిన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉంటాయి సో ఆ యోగా ఇన్స్ట్రక్టర్స్ మీకు మీ డిసీజ్కి తగ్గట్టు వాళ్ళు యోగాని మీకు నేర్పిస్తారు సో ఈ ఈ యొక్క యోగా వల్ల మనకు సైంటిఫిక్ రీసెర్చెస్ అంతా ఏం చెప్తున్నాయంటే మన గుండెకు సంబంధించిన బీపీని తగ్గించడానికి షుగర్ని తగ్గించడానికి ముఖ్యంగా మెంటల్ బ్యాలెన్స్ తగ్గడానికి మనలో ప్రతి ఒక్కరికి ఇది చాలా ఎక్కువగా వ్యాధించే వ్యాధులే బీపీ షుగరు ఆర్థరైటిస్ ప్లస్ మెంటల్ స్టెబిలిటీ అనేది లేదు యోగా మెంటల్ స్టెబిలిటీని అంటే మనకు మెంటల్గా మనకు స్ట్రాంగ్గా స్ట్రెంత్గా ఉండి డిప్రెషన్కి లోంగ్ కాకుండా చూస్తుంది సో మన యోగా ఇన్స్ట్రక్టర్లు స్కూల్లో కూడా వెళ్తున్నారు గ్రామాల్లో కూడా పొద్దున్నే చేస్తు యోగాని చేస్తున్నారు సో యోగా గురించి ఎన్నో ఉపయోగాలున్న ఈ ఆసనాలను ఈ పెద్దలందరూ కూడా తమ గ్రామాలలో నిర్వర్తించుకొని వాళ్ళ సేవలను ఉపయోగించుకోవాలని నేను నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి యోగాని మేము ఇంత ఎత్తున జడ్జి గారికి ఇతర జిల్లా అధికారులకు ఐటీ డిపార్ట్మెంట్కి మా డిపార్ట్మెంట్ వచ్చినటువంటి ముఖ్యంగా ప్రజలందరికీ కూడా పేరు పేరిన దాని నమస్కారం తెలియజేస్తున్నాను మీ అందరికీ యోగా దినోత్సవం సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఇప్పుడు క్లియర్గా చెప్పారు మనకు ఆయుష్ డాక్టర్ గారు యోగా వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగం అండి పిల్లలకు యోగా చేస్తే వాళ్ళ ఒక ఏకాగ్రత పెరుగుతుంది వాళ్ళ అభివృద్ధిలోకి వస్తారు అదేవిధంగా పెద్దలు చేస్తే వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రెస్ అనేది తగ్గి ముఖ్యంగా బీపీ షుగర్ కాకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారు వృద్ధులకైతే ఇది సమతుల్యాన్ని ఏర్పడుతుంది కింద పడకుండా ఇంజూర్స్ కాకుండా వారు కూడా ఆరోగ్యంగా ఉంటారు యోగా అనేది ప్రతి ఒక్కరికి ముఖ్యమండి దయచేసి గమనించండి మనం ఒక ఈ యొక్క యోగా దినోత్సవం రోజు ఇక్కడికి వచ్చి యోగా చేసుకుంటున్నాము అలా కాకుండా చిన్న చిన్నవి మనం చేయగలి అన్నీ కూడా ప్రతిరోజు చేసుకుంటే ఇది మన ఆరోగ్యానికి చాలా ముఖ్యం మన జీవితంలో ఒక భాగంగా యోగాని చేసుకోవాలి అప్పుడే మన జీవితానికి సాఫల్యం ఉంటుంది దయచేసి అందరూ గమనించండి తద్వారా ముఖ్యంగా జీవన శైలిలో వచ్చే శైలి ద్వారా వచ్చేటువంటి వ్యాధులు బీజీ కావచ్చు షుగర్ కావచ్చు గుండె జబ్బులు కావచ్చు ఇట్లా ఇతరత్ర వ్యాధులన్నీ కూడా రాకుండా కాపాడుకుంటాము అదేవిధంగా ఇది మన శరీర శారీరకం దృఢత్వం అయిపోయి ఈ బ్యాక్ పెయిన్స్ కావచ్చు సర్వైకల్ పాయింట్లో తీసుకోవచ్చు ఇలాంటి వ్యాధులు కూడా రావు ఇవందరూ గమనించి దయచేసి మా జీవితంలో ఒక భాగం చేసుకోవాలని సందర్భంగా ప్రతి ఒక్కరికి పోతున్నాను ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఎందుకంటే నేను కూడా మా కోర్టు ఉంటుంది కాబట్టి అందువల్ల నేను కొంచెం ముందుకు వెళ్తున్నా మరి ఈరోజు జూన్ ఇరవై ఒకటి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అంతర్జాతీయ దిన సందర్భంగా మీ అందరికీ శుభకాంక్షలు తెలియజేస్తున్నాను మరి చాలామంది కూడా చర్చగా మాట్లాడారు కాబట్టి మరి ఆరోగ్యం లేదంటే యోగా ద్వారా ఆరోగ్యం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈరోజు కాకున్నట్లు రోజు యోగా దినం ఈరోజు చెప్తున్నారు వాళ్ళందరూ అలా కాకుండా మనం పది రోజు మన ఇంట్లో కానీ చక్కగా అందరూ చేసుకుంటే మనం వారు ఆరోగ్యం హ్యాపీగా ఉంటాము మరి ఎంతో ప్రెజర్ ఉంటుంది ఒత్తిడి వల్ల మరి మేము ఆఫీసు కూడా నిజంగా చెప్పాలంటే మాకు కూడా ఎంతో ప్రెజర్ ఉంటుంది మళ్ళీ మాకు ముఖ్యంగా జట్టులు కూడా పొద్దున్న రోగాలు వస్తుంటాయి డయాబెటిక్ కానీ బ్యాక్ పెయిన్స్ కానీ అలా కాకుండా మేము కూడా అప్పుడప్పుడు మరి ఎంతో ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మేధావులు మరి యూట్యూబ్ ద్వారా అన్నీ చూస్తున్నాము అలా చేస్తున్నప్పుడు కూడా మనకి ప్రత్యేకంగా టెక్నికల్ పర్సన్స్ ఎవరు కూడా దగ్గరుండి ఎవరు చెప్పడం లేదు ఏదో మనం ప్రజల వల్ల మనం చేసుకొని వెళ్ళిపోతున్నాం బిజీ బిజీ వల్ల కాబట్టి ఇందాక మేడం చెప్పినట్లు చాలా చక్కగా మండల మండల లెవెల్లో కూడా చాలా చెప్తున్నారు అంటే టెక్నికల్ పర్సన్స్ కూడా మరి మేధావులు ఉంటారు వాళ్ళ ద్వారా మనం చేసుకొని మరి మనందరూ ఆరోగ్యం కాపాడుకుంటున్నా అందరికీ కూడా తర్వాత సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అందరూ కూడా చాలా క్లియర్గా మాట్లాడడం జరిగింది యోగా గురువులు కానీ ఎక్స్పర్ట్స్ కానీ అందరూ కూడా సో నేను కృషి ఒక రెండు విషయాలు చెప్పి నేను క్లోజ్ చేస్తాను అందరికీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్ మనము మార్నింగ్ నెక్స్ట్ అప్పటి నుంచి నైట్ కావాలి దాకా ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఎవరికో ప్రాబ్లమ్ ఉంటుంది ప్రాబ్లమ్ లేకపోయినా మనిషే ఉంటాయి అందరూ కూడా మాకే చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయని దీంట్లో చాలా మంది ఉంటాం అవన్నీ కూడా ఏదో ఒక రోజు మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చిన రోజు ఆగిపోతాయి హెల్త్ ప్రాబ్లమ్ వచ్చిన తర్వాత మనకు ఒకటే ఒక ప్రాబ్లమ్ ఉంటుంది హెల్త్ ప్రాబ్లమ్ ఒకటే ఉంటుంది ఇంక అన్ని ప్రాబ్లమ్స్ కనిపించాయి అప్పటిదాకా మనకు అన్ని ప్రాబ్లమ్స్ కనిపిస్తాయి హెల్త్ ప్రాబ్లైన తర్వాత ఓన్లీ హెల్త్ కనిపిస్తుంది ఇంకా అప్పటిదాకా మనకి ఏం కనిపించదు సో దట్ ఈస్ ఇంపార్టెంట్ ఓకే దీనికి సంబంధించి ఇలాంటి రిగ్రెట్స్ అని అవ్వకూడదు అనుకుంటే మనకి పరిపూర్ణంగా చివరిదాకా మనం జీవించాలి కూడా ఫిట్నెస్ మీద మనం చాలా కాన్సన్ట్రేట్ చేయాలి ఒకప్పుడు ఏంటంటే మనము పొలం పనులు చేస్తుండే లేకపోతే కట్టెలు కొట్టుకొని చేస్తుంటుండే అప్పుడు వేరే ఇదే ఫిట్నెస్లో యోగాలు అవసరం లేకపోతుంది ఇప్పుడు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మనందరినీ కూడా కూర్చునింగ్ చేసే జాబ్లు ఉన్నాయి కాబట్టి మనకి ఫిట్నెస్ మీద స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు మన యావరేజ్ జీవన మనం జీవించే టైం ఉండేది ఒకప్పుడు ఏళ్ళ క్రితం నూట యాభై ఏళ్ళకి ఇప్పుడైతే మనం డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఎనభై దాకా మనం తీసుకుని రావాలి ఏజ్ అయితే పెంచుకోగలిగాని చెప్పి ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్ మనం పెంచుకోగలిగామా ఒకప్పుడు ఏంటంటే ముప్పై ఏళ్ళకి మనం ఉన్నా కూడా వాళ్ళ ముప్పై ఏళ్ళకే ఉండేవాళ్ళు ఇప్పుడు ఏంటంటే మనకి ముప్పై నలభై ఏళ్ళకి డయాబెటీస్ అన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తా ఉన్నాయి సో ఏజ్ పెంచుకోగలిగాను కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది మనం పెంచుకోలేకపోయాం సో అందుకని ఫిట్నెస్ అందరూ కాన్సన్ట్రేట్ చేయాలని అండ్ ఈ రోజు మార్నింగ్ అందరూ యాక్టివ్ గా చేస్తారంటే చేస్తున్నారంటే అందరూ కూడా వాకర్స్ అసోసియేషన్ లో ఉన్నారు ఫిట్నెస్ గురించి మీకు తెలిసిన వాళ్ళే సో నేను స్పష్టంగా చెప్పక్కర్లేదు బట్ మీరనే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ లో కూడా మీరు అందరూ కూడా చాలా మంది ఏది కనిపిస్తూ ఉన్నారు అందరూ కూడా మీ పిల్లలందరూ కూడా పెద్ద పెళ్లి వయసు ఉన్న పిల్లలు అందరూ ఉంటారు వాళ్ళు ఎక్కడ కనిపించండి సో వాళ్ళని మనవులు ఉంటే మనవుల్ని మీ ఫ్యామిలీ అంతా కూడా ఒక్కలే మీరు ఉన్నారు వాళ్ళకి కాకుండా అందరి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చేస్తుంటే ఫ్యామిలీస్ అన్ని కూడా హెల్దీగా స్ట్రాంగ్ పెట్టే సొసైటీ కూడా స్ట్రాంగ్ అయిపోయింది సో దయచేసి దిస్ యోగా ఫిట్నెస్ లో పార్ట్ డైలీ వన్ టూ వాస్ ఫిట్నెస్ లో పెట్టుకోండి ఒక స్పోర్ట్స్ కానీ లేకపోతే ఏదైనా ఎక్సర్సైజెస్ కానీ నో ప్రిపరీ మనకి యోగా చేసుకుంటే అన్ని విధాలా కూడా మనకి హెల్ప్ అవుతుంది సో ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ థ్యాంక్ యూ సార్